ఈరోజు Photo and Videographers Association Bhimavaram ఆధ్వర్యంలో ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా ఈరోజు చిన్నమీరాన ఉన్న అనాథ ఆశ్రమంలో ఈ చిన్నారులకు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా ఇది ఒక పండగ వాతావరణంలో చేసుకోవాల్సిన విషయం. కానీ ఇక్కడ ఉన్న అనాథ పిల్లలకు భోజనం ఏర్పాటు చేసి వీళ్ళని సంతృప్తి పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమం ఈ పిల్లలకి పెట్టడం జరిగింది. ఈ చిన్నారులు చదువుల్లో మంచి ఉత్తీర్ణత సాధించి మంది మంచి ఉన్నత స్థానానికి వెళ్లాలని మా అసోసియేషన్ ద్వారా కోరుకుంటూ, ఈ అవకాశం కల్పించిన ట్రస్ట్ యాజమాన్యానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you.